హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. వంకాయ నిల్వ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. ఈ వంకాయ పచ్చడిని నేను చూపించిన విధంగా మీరు తయారు చేసుకున్నట్లయితే 3 నెలల వరకు నిల్వ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 6 నెలలైనా సరే పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ పచ్చడిని టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి. అంత టేస్ట్గా ఉంది పచ్చడి. మరి ఇంత రుచికరమైన పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దామా అండి. ఇక్కడ నేను 1 కేజీ వరకు ముదిరిన వంకాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా నీటితో కడుక్కొని తడి లేకుండా తుడిచేసుకొని ఒక 10 నిమిషాలు ఆరనివ్వాలండి. ఈ వంకాయలన్నిటిని కూడా మనకి కావలసిన సైజులో ముక్కల కింద కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి 2 స్పూన్ల వరకు సాల్ట్ని, అర స్పూను పసుపుని వేసుకోవాలండి. పచ్చళ్ళలోకి వేరుశనగ నూనె అయితే బాగుంటుందండి. అందుకని నేను ఒక 100 గ్రాముల వరకు వేరుశనగ నూనెని దీనిలోకి వేసుకుంటున్నాను. ఈ వంకాయ ముక్కలకి ఉప్పు పసుపు బాగా పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. తరువాత 100 గ్రాముల వరకు చింతపండుని తీసుకొని ఈ వంకాయ ముక్కలకి అడుగు భాగంలో ఈ చింతపండును ఉంచుకోవాలండి. ఇలా చేయటం వల్ల వంకాయ ముక్కల్లోని వాటర్ అంతా కూడా కిందకి చేరి ఈ చింతపండు అనేది మెత్తబడుతుందండి. చింతపండుని అడుగు భాగంలో పెట్టేసిన తర్వాత ఈ బాక్స్కి మూత పెట్టేసి 3 రోజుల వరకు పక్కన పెట్టేసుకోవాలండి. మూడో రోజున ఈ పచ్చడిని ఎలా పట్టుకోవచ్చో చూద్దామండి. మూడవ రోజుకి ఈ వంకాయ ముక్కలన్నీ ఈ విధంగా ఉన్నాయండి. చింతపండు కూడా బాగా మెత్తగా అయ్యింది. వీటిల్లో నుంచి వంకాయ ముక్కల్ని సపరేట్ చేసుకొని చింతపండు గుజ్జును మాత్రం మిక్సీ వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి.
నేను చింతపండుతో పాటు ఒక వెల్లుల్లిపాయను తీసుకొని రెమ్మలు ఒలుచుకొని దీనిలోకి వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇలా వేయటం వల్ల స్మెల్ బాగుంటుంది. అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు లైట్గా వేయించుకొని మిక్సీ పట్టుకొని పొడి చేసుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని దానిలోకి ఈ వంకాయ ముక్కలన్నిటిని వేసుకుందామండి. తరువాత మిక్సీ పట్టుకున్న ఈ చింతపండు పేస్ట్ని కూడా దీనిలోకి వేసేసుకుందామండి. ఇప్పుడు దీంతో పాటు ఆవాలు మెంతుల పొడిని కూడా వేసుకుందామండి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు కారాన్ని కూడా వేసుకుందామండి. పచ్చళ్ళ కోసమని నేను సపరేట్గా ఆడించి పెట్టుకున్న కారం అండి ఇది. చివరిగా ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ని దీనిలోకి వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి తాలింపును వేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకొని దానిలోకి తాలింపుకు సరిపడా ఆయిల్ని తీసుకున్నానండి. నేను తాలింపులోకి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు మాత్రమే వేసుకుంటున్నానండి. మీరు పప్పులు వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. చివరిగా కరివేపాకును కూడా దీనిలోకి వేసుకొని వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాత ఈ వంకాయ పచ్చడిలోకి కలుపుకోవాలండి.
నేను ఈ వంకాయ పచ్చడి అంతా కూడా తాలింపు వేసుకోవట్లేదండి. నాకు కావలసిన వరకు కొంచెం తీసుకొని తాలింపుని వేసుకుంటున్నానండి. మనకు కావలసిన వరకే పచ్చడిని తీసుకొని అప్పటికప్పుడు తాలింపు వేసుకొని తినటం వలన పచ్చడి గుమగుమలాడుతుందండి. తాలింపు స్మెల్కి పచ్చడి టేస్ట్గా ఉంటుంది. అందువలన నేను నాకు కావలసిన వరకే తాలింపును వేసుకుంటున్నాను. ఈ తాలింపు పూర్తిగా చల్లారిపోయిందండి. దీనిలోకి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇంతేనండి వంకాయ పచ్చడి. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు అందరూ కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching అండి.